ఏం ఎమర్జెన్సీ ఉన్న harika, ఆయన ప్రేమతోని ఎన్నో నెలలు పైసలు జమ చేసుకొని నీకు కొనిచ్చిండు.
అందుకని పెట్టినా.
ఎంత ఇష్టం ఉంటే అట్లా చేస్తారు ఎవరైనా?
అవును, ఇంకోటి నేను లేకపోతే నేను ఇంకొకటి కొనేసుకోవాలా?
నమ్ముతలేవా అన్న? చెప్తున్నాం కదా, గిరి పెట్టేసి వచ్చిందంట.
ఏడు నేనే కానీ పెట్టింది. ఏం చేసినావు?
అదే చేయికి పెట్టినావు.
Ring ఏం చేసినావు?
గిరిపెట్టింది, ఇంకేం చేసింది?
Ring ఏం చేసినావు?
నేను అడగలేకనే గిరి పెట్టినా షాప్లా.
ఎవరికి పెట్టినావు? ఏడ పెట్టినావు? దా పోదాం దా, లేవు దా. అసలు ఎవరు పెట్టమన్నారు? ఎంత కష్టపడి ఇచ్చినా తెలుసా మీకు? రూపాయి రూపాయి జమ చేసి
సరే నువ్వు కష్టం
నాకు మాటలు కూడా వస్తలేవు, నిజంగా చెప్తున్నా కదా.
ఇప్పుడు ఇస్తా అంటున్నావు కదా, అడగండి
అవసరం అవుతుంది ఇక
ఏ మాట్లాడకు నువ్వు, అసలు మాట్లాడకు మాట్లాడకు
ఉంటే పైసలు
మళ్ళీ రిటర్న్ తేవచ్చు.
అవసరమే లేదు. గిరి పెడితే సగం ప్రాణం పోయినట్టే నాది.
Welcome back to Tarun
Welcome back to
Tarun Pandu two thousand
Pandu two thousand చెప్పిగా.
two thousand three thousand four thousand five thousand.
A two thousand రా.
So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన తరుణ పైన అయితే harika అయితే డేంజర్ ప్రాంక్ అయితే ఇస్తుంది అనమాట.
ఆగురే వెళ్తలేదు.
ఏంటిది? ఏం ఏమే ప్రాంక్ కాదు, అంటే ఈ ఉంగరం కనిపిస్తుంది కదా, అంటే ఈమెకి అర్జెంట్ పైసలు అవసరం ఉండి ఈమె గిరి పెట్టింది అని చెప్పి ఆయన పైన చేస్తాము.
అట్లా అయినా బక్రా వేస్తుంది కానీ పెట్టది.
వచ్చింది.
అది ప్రాంక్. కానీ ప్రాణం పోయినా పెట్టను గిరి,
అవును
ఎందుకంటే నంత కష్టపడి ఇచ్చినప్పుడు మనం అది ఉంచుకోవాలా.
అవును. అండ్ అట్లా చేస్తే
అను మెల్లగా జోబులు వేసుకోకు, పోయిందనుకో పోయిందనుకో
మెల్లగా జోబులు వేసుకోకు, నేను దాచి పెడతా.
గలీజాను అనుకుంటున్నాను నన్ను.
నేను మంచోని బాబు.
చెప్పు.
సో ఉందా,
గిరి పెట్టేసిన అని చెప్పు, ఏదో ఒకటి యాక్టింగ్ మంచిగా చెప్పు.
అంటే గిరి పెట్టేసిన అని చెప్తే ఆయన రియాక్షన్ ఎట్లా వస్తుంది అని చెప్పి మనం అది క్యాప్చర్ అయితే చేద్దాం అనమాట.
నాకు భయం అవుతుంది.
నాకు భయం ఏం కాదు, చెయ్యి.
బబ్బు అయితే పోయిండు పిలుచుకురానికి, వచ్చినాక నా రియాక్షన్ చూద్దాం. ఏడు పెట్టిన రింగు జాగ్రత్త దాచిపెట్టుకో, ఎవరి దగ్గర ఉంది
ఇప్పుడు నువ్వు ఏడు జాగ్రత్త పెట్టినా, ఇప్పుడు నువ్వు ఏడు రింగు పోయింది, అరే అర్జెంట్ ఇంట్లో అవసరం ఉండే తీసుకొచ్చినాను.
ఇప్పుడు నీళ్ళు వస్తలేవు.
అట్లా ఎట్లా చేసావు harika? అయినా నువ్వు కూడా అట్లా రింగు పైసలు అవసరం అంటే గిరి పెడతావా?
నేను ఎమర్జెన్సీ ఉండే నాకు, అందుకని పెట్టినా.
ఏం ఎమర్జెన్సీ ఉన్న harika, ఆయన ప్రేమతోని ఎన్నో నెలలు పైసలు జమ చేసుకొని నీకు కొనిచ్చిండు. ఎంత ఇష్టం ఉంటే అట్లా చేస్తారు ఎవరైనా?
అవును, ఇంకోటి నేను లేకపోతే నేను ఇంకొకటి కొనేసుకోవాలా?
ఆయన ఇచ్చింది పడేస్తావు అట్లా? ఆయన ఇచ్చింది పక్కకు పడేసి నువ్వు కొత్తది కొనుక్కుంటావు. దాంట్లో ఆయన మెమరీ ఏముందని?
కరెక్టే కానీ
ఆయన రింగ్ అన్నకి నీ చేతికి ఉండాలన్నట్టు ఆయన ఇచ్చిండు. నువ్వు ఇట్లా గిరి పెట్టుకోవడం చెప్పకుండా అది కూడా అది ఎంత మట్టి కరెక్ట్ చెప్పు.
నీకు ఇష్టం వచ్చి నువ్వు చేసేస్తావా harika?
పాత ప్రేమతో రింగిరి పెట్టుకుంది,
ఏమైంది harika?
ఆలోచించాలా కదా ఆయన గురించి కూడా.
ఏమైంది? రింగిరి పెట్టినావు? నీకే అడిగేది.
ఎందుకు పెట్టినావురా?
నమ్ముతలేవా అన్న? చెప్తున్నాం కదా గిరి పెట్టేసి వచ్చిందంట.
ఏడు నేనే కానీ పెట్టింది. ఏం చేసినావు?
అదే చేయికి పెట్టినావు
రింగ్ ఏం చేసినావు?
గిరి పెట్టింది, ఇంకేం చేసింది?
రింగ్ ఏం చేసినావు? పెట్టినా నేను ఏడుంది?
అరే ఏం అవసరం అంత అర్జెంట్ ఉందో ఎందుకో అది పెట్టినావు.
నాకు ఎమర్జెన్సీ ఉండే అందుకనే గిరి పెట్టినా.
ఏం ఎమర్జెన్సీ అడిగితే ఇస్తాగా పైసలు.
నేను అడగలేకనే గిరి పెట్టినా.
ఎవరికి పెట్టినావు? ఏడ పెట్టినావు? దా పోదాం దా, లేవు దా.
షాప్లో
బండి దీపం నేను తీస్తానా
ఆ షాప్ బంద్ ఉంది ఇప్పుడు.
నీ బండి ఇప్పుడు
అంటే ఆమెకి కొంచెం హెవీ బడ్జెట్ అవసరం ఉండే అంట, నిన్ను అడగలేక రింగ్ పెట్టిందంట.
ఏమేమి బడ్జెట్
తర్వాత తీద్దామా?
అసలు ఓవర్ పెట్టమన్నారు? ఎంత కష్టపడి ఇచ్చినా తెలుసా మీకు రూపాయి రూపాయి జమ చేసి.
సరే నువ్వు కష్టపడ్డావు బట్ నాకు ఎమర్జెన్సీ ఉండే, దాంట్లో నాకు మిస్టేక్ లేదు.
అరే ఎమర్జెన్సీ ఉంటే అడగొద్దా? నేను వేరే వాళ్ళకి అప్పు చేసాను ఇస్తుండే కదా నీకు.
నువ్వు ఇస్తుండే అట్లా అడుగుతావని చెప్తే నేను అడగలే నీకు.
ఏం అడగలేను? అదేంది రూపాయి పది రూపాయలు అదా గిరి పెట్టడానికి?
ఎక్కువ
ఎంత అవసరం ఉంటే
రింగే కదా
రేటే కదా ఆమెకి.
ఏమో
అరే ఎంత అవసరం ఉంటే ఏందిరా అడగాలి కదా.
పెట్టింది,
అడిగి పెట్టాను, ఇది కూడా తప్పే.
అడిగితే నేను వేరే వాళ్ళకి అడిగానా?
ఏదైనా అడిగి ఇట్లా గిరి
రింగే కదా పెట్టింది.
ఈరోజు ఇది పెట్టినా
ఏదో నీ ప్రాణం పెట్టినట్టు ఫీల్ అవుతున్నావు.
ప్రాణం పెట్టంటే కొట్టే తెలుస్తుంది పైసలతో.
ప్రాణం కన్నా ఎక్కువనే అది నీకు. ఈరోజు ఇది పెట్టినావు, రేపు ఇంకోటి పెడతావు కదా.
ఆయన ప్రేమతో ఇచ్చినప్పుడు నువ్వు దాన్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలా.
ఎట్లా చేయబుద్ధి అయినా harika? నాకు అర్థం కాదు నీకు. ఎవరి దగ్గర పెట్టినావు?
ఎందుకు మొక్కుతావు?
ఎవరి దగ్గర పెట్టినావు? ఎవరి దగ్గర పెట్టినావు?
ఒక ఆయన దగ్గర పెట్టింది మా ఫ్రెండ్.
ఎవరైనా? అరే దారా బాబు, నేను పోయి నేను తీసుకొని వస్తావు.
నువ్వు ఆమెతో మాట్లాడి ఏడనో కనుక్కో అన్నా, పోయి తీసుకొస్తా అంటే ఎట్లా తీసుకొస్తావు?
ఆమెను తీసుకొని పోతున్నా కదా మళ్ళా.
ఆమె రానంటుంది, ఆమె పైసలు కావాలో తీసేస్తున్నా, ఆమె రానంటుంది. పోతావా harika?
కాదరిక, ఒక ఒక మాట చెప్తా.
ఆ పైసలు కూడా లేవు ఇప్పుడు, అయిపోయినాయి.
ఏం చేసినావు?
వాళ్ళ ఇంట్లో పర్సనల్గా అవసరం ఉండే చెప్తారా
పడేసిన
అరే ఎంత అవసరం ఉన్నా నాకు
అన్న?
రా
మాటలు కూడా వస్తలేవు, నిజంగా చెప్తున్నా కదా.
అర్థం చేసుకోగలుగుతామన్నా ఇక.
పోయింది రింగే కదా, నీ ప్రాణం ఏమైనా పోయినట్టు.
ప్రాణం కన్నా ఎక్కువ harika అది.
అవునా నాకు కూడా తెలుసు, కానీ బై మిస్టేక్ పెట్టాల్సి వచ్చి నాకు వేరే ఆప్షన్ లేదు.
అరే ఇంద్రా ఏమి ఇట్లా
నన్ను అడిగితే నేనేం చెప్పాలన్న? మీరు ఇచ్చారు, మీరు మీరు కొట్లాడుకోరు నన్ను గురించి మధ్యలో. ఇగో
కాదరిక, నీకు అంత అవసరం ఉంటే నాకు అడిగితే నేను ఇయ్యను harika పైసలు చెప్పు.
నువ్వు ఇస్తావే
ఇప్పుడు నువ్వు అప్పు చేస్తావు, దానికి ఇంట్రెస్ట్ కట్టాలా, తల నీకెందుకు ప్రెషర్ అన్నట్టు ఆమె అట్లా చేసింది.
అరే అవన్నీ నీకు ఎందుకు? అవన్నీ ఎందుకు ఎందుకు నేను చేసుకుంటా కదా. ఆమె వచ్చి అయితే నాకు రూపాయి ఇస్తలేదు కదా, నేనే కదా చేసుకునేది. నాకు కావాలన్నప్పుడు నేను లక్ష కడతా, ఇంట్రెస్ట్ కడతా, ఏమైనా చేస్తా. అది పెట్టి ఎన్ని రోజులు అవుతుంది కదా.
ఎన్నిసార్లు నాకు అట్లా చెయ్యి ఆపడం ఇష్టం ఉండదు, అందుకే పెట్టేసిన.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు నా ముంగల అంటే లెక్క నేను ఆడ బజార్లో పోయి నేను ముఖం గలీజ్ చేసుకోవాలి ఇప్పుడు.
ఎందుకు చేసుకుంటావు.
మళ్ళీ నువ్వు అట్లా చేసినావు కదా, నేను రూపాయి రూపాయి దాపెట్టి ఇప్పించిన తెలుసా? అది రూపాయి రూపాయి దాపెట్టి
నువ్వు రూపాయి పెట్టినవో రెండు రూపాయలు పెట్టినవో నీ ప్రాణం పెట్టి వేయించినవో అది పక్కన పెట్టు.
అవునన్నా తెలుసు, చూసినా కదా నేను కూడా.
నాకు ఎమర్జెన్సీ ఉండే వేయించుకున్నా.
అట్లా ఎట్లా పక్కన పెడతారు అంతే ఈజీగా?
సరే గిరి పెట్టేటప్పుడు నేను చెప్పినావా గిరి పెడుతున్నా అని చెప్పి?
అసలు ఎందుకు చెప్పాలిరా నేను?
ఎందుకు చెప్పాలంటే గిరి ఇచ్చిండు కూడా.
ఆయన ఇచ్చినప్పుడు నువ్వు ఆయనకు చెప్పాలి కదా harika.
ఇప్పుడు నీకు కావాల్సింది రింగే కదా, నేను కొత్తది కొని ఇచ్చేస్తా.
కొత్త
కొత్త దాంట్లో ఆయన సంబంధం ఉంటుందా చెప్పు? ఆయన ప్రేమతో ఇచ్చింది వేరు, కొత్తది వేరు.
ప్రేమతో ఇచ్చింది. మరి నా మెంటల్ ఎక్కిస్తుంది.
నేను నీ చేతికి వేసిన ఉంగరం నాకు ఉండాలి ఆ చేతికి.
సరే
ఇప్పుడు ఏడు సరే కాదు, నువ్వు ఎందుకు పెట్టినావు గిరి అది చెప్పు.
నాకు ఎమర్జెన్సీ
నీకు ఏం ఎమర్జెన్సీ ఉంది అంతగానం?
చెప్పు harika, మరి ఎందుకు పెట్టినావు కూడా రీజన్ చెప్పు.
ఎవరికైనా ఇచ్చే ఉన్నాయి ఆ పైసలు? ఎవరికి ఇచ్చే ఉన్నాయి?
చెప్పురా ఎందుకు గిరి పెట్టినావు?
మాటలు వస్తలేవు.
చెప్పినా కదా, మా ఇంట్లో అవసరం ఉండే పెట్టినా.
అవు బాయ్,
మీ ఇంట్లోకి అవసరం ఉందా? ఎవరైనా దోస్తులు అడిగిర్రా?
ఎవరికై ఇచ్చినట్టుంది, ఎవరు అడిగినట్టుండు, ఆనికి ఇచ్చినట్టుంది
దోశ వద్దు నాకు
మెల్లగా ఇచ్చింది
పైసలు ఏమో మళ్ళా నీకే.
ఎవరికి
అట్లా నువ్వు కూడా నెగిటివ్ అనుకోదన్న, ఎవరికి పడితే ఆయనకి ఎందుకు ఇస్తుంది ఆమె?
harika
ఇస్తుంది,
ఇంట్లోకే ఇస్తారు.
ఇంట్లోకి ఇస్తే ఇంట్లోకి ఇస్తే నిజాయితీగా అడగాల, తరుణ్ నాకు ఈ అవసరం ఉన్నాయి అంటే నేను ఏదో ఒకటి చేసి
ఆడలు ఉన్నప్పుడు ఇస్తారు.
ఊకే నిన్ను అడిగితే మళ్ళీ ఎందుకు గలీజ్గా చులకనైపోతా అన్నట్టు అడగలేదేమో.
ఇస్తా. అంటే ఇప్పుడు ఇట్లా పెడితే చులకన కాదా? ఇప్పుడు అందరు రేపు
నీకు చెప్పొద్దు అనుకుందా ఆమె, ఆ బబ్బుగాడు ఉండక చెప్పిండు వచ్చి.
ఇచ్చే ఇచ్చి ఇచ్చేసినా అయిపోయింది.
ఇప్పుడు అట్లెట్లా అయిపోతుంది harika?
ఇంకెందుకు నీకు అది ఉంటే ఎందుకు పోతే ఎందుకు? పైసలు ఉన్నప్పుడు నాకు ఆడ కొత్తది.
అంటే నీకు ఏదో అది పది రూపాయలు ఇరవై రూపాయలు వస్తువులాగా తెచ్చుకుంటే వేసుకుంటా ఉడగొడతా అన్నట్టుంది నీ పత.
సరే ఇంకోటి కొత్త ప్రేమతో కొనుక్కొనిరా.
ఎన్ని కొనుక్కొస్తారు harika, నీకు ఏం పిచ్చిలేసిందా?
అట్లే అన్నీ ప్రేమతోనే కొనుక్కొని వస్తా నీకు, వంద కొనుక్కొని వస్తా.
సరే ప్రేమతో కొనుక్కొనిరా ఇంకొకటి.
ఆల్రెడీ దానికి అంత పైసలు అయినా ఇంకోటి కొను కొనిపించేసరికి ఇంకా సంవత్సరం అవుతుంది ఇక.
ఇప్పుడు ఇస్తా అంటున్నావు కదా, అడుగులు ఉంటే పైసలు
ఏ మాట్లాడకు నువ్వు అసలు, మాట్లాడకు మాట్లాడకు నాకు మాటలు కూడా వస్తలేవు.
ఇప్పుడు పైసలు అవసరం ఉంటే ఇస్తా అంటున్నావు కదా, అవే పైసలు అంటే ఇంకోటి కొనుక్కరా
ఎందుకు కొనుక్కుంటా, ఎందుకు కొనుక్కొని వస్తా నేను? పది పది కొనుక్కొని రావాలా ఏంది నీకు రోజు?
కొనుక్కరావాలి. ఇప్పుడు ఎట్లా అంటున్నావు ఇస్తా అని చెప్పి అట్లనే వేయాలి.
ఇప్పుడు అది ఆల్రెడీ నేను చేతికి పెట్టినా నాకు చూపి అంతే.
పోయింది పోయినాక ఎడ తీసుకొని వచ్చి పెట్టేసిన గిరి పెట్టేసిన.
ఏడపోయింది పోయి తీసుకొని వద్దాం దా అంటున్నా కదా, మళ్ళీ లేవు లేస్తలేందుకు మళ్ళా?
ఇప్పుడు ఆమె ఏమంటుందంటే ఒకవేళ
లేవు తీసుకొని వద్దాం దా లేవు.
అరే నా దగ్గర పైసలు లేవయ్యా,
మళ్ళీ ఏం చేసినావు మళ్ళా?
అయిపోయినాయి పైసలు కూడా అయిపోయినాయి.
సరే నేను రిసిప్ట్ రాసి ఇస్తారు కదా పేపర్, ఏం పోయింది అంటే నువ్వు ఇది ఏదో చేసినావు కమాలి, ఇది నువ్వు గిరి కూడా పెట్టలేవు
పోయింది రిసిప్ట్, అందుకే అయిపోయింది.
రోజు ఇచ్చినట్టుంది మెల్లగా
నువ్వు. ఓన్గా ఇచ్చింది ఇది రింగు నాకు తెలిసి ఓన్గా ఏపీఎన్కి ఇచ్చినావు మళ్ళీ ఏమో చేసినట్టు నువ్వు కథలు పడుతున్నావు. లేవు ఇక్కడ లేవు లేవు తలకాయలు ఎవటి మాట్లాడు. మళ్ళీ ఏం చేసినావు దా అడిగోద్దామని స్లిప్ ఇస్తారా ఆయన? స్లిప్ ఏడుంది?
అరే తీసుకోరా, ఎందుకు చెప్పినావు?
చెప్పిన మాట మరి ఇచ్చిండు కూడా.
చెప్పొద్దన్నా కదా నేను.
స్పందన ఇట్లనే సపోర్ట్ చేసావు, మంచి అనిపిస్తుందా నీకు ఒక మాట?
నాకు గలీజ్ అనిపిస్తుంది, ఆమె తప్పే అని చెప్తున్నా కదా నేను, నేను కరెక్ట్ అని ఎందుకు అంటున్నా?
ఇప్పుడు మాట్లాడతాను.
ఇప్పుడు ఏంది తరుణ్, ఇప్పుడు ఏంది
ఏంది కాదు harika, నాకు రింగు కావాలంతే,
తెచ్చిస్తా
సరే
ఆయన దగ్గర
తెచ్చిస్తా కాదు.
పది రోజులు టైం ఇవ్వు, ఆమె పైసలు జమ చేసుకొని చేస్తుంది.
పది రోజులు కాదు, ఒక్కో రోజు ఇయ్య, ఒక్కో రోజు టైం ఇయ్య నేను. ఎట్లయితే తీసుకున్నావు ఎట్లయితే వెయ్యి పెట్టిందో అట్లనే కావాలి.
ఆమె అమ్మేయలేదు, గిరే పెట్టింది, పైసలు ఇచ్చి మళ్ళీ రిటర్న్ తేవచ్చు.
అవసరమే లేదు, గిరి పెడితే సగం ప్రాణం పోయినట్టే నాది.
సరే ఇంకా సాం ప్రాణం ఉంది నేను బతికించుకుంటా పో.
అవసరమే లేదు, అవసరం లేదు నాకు కావద్దు. నాకు నువ్వు ఫస్ట్ రింగ్ తెచ్చుకో పెట్టుకో.
నీకేం కావాలా?
రింగు పెట్టుకోవాలమే, నేను తెచ్చి ఇచ్చిన.
ఆ రింగ్ పెట్టుకో అయిపోతుంది.
ఏ రింగ్ పెట్టుకో?
అదొకటి షాప్లో పోయి కొనుక్కొచ్చుకుందా.
ఏ మళ్ళా షాప్ అంటావు మళ్ళీ. అరే నేను రూపాయి రూపాయి జమ చేసి ఇప్పించిన అంటే మళ్ళీ నువ్వు అట్లనే సపోర్ట్ చేస్తున్నావు, మీకు నాకు అర్థం కాదు.
ఆమె తప్పే అన్న చెప్తున్నా కదా ఆమెకి.
ఇప్పుడు మీ ఇంట్లో వేసినది కూడా నువ్వు అట్లనే అమ్ముతావా చెప్పు? నీకు ఎమర్జెన్సీ ఉన్నా అమ్ముతావా?
ఇది అన్న ఇంట్లో ఎక్కువనా నువ్వు ఎక్కువనా?
మమ్మీకి చెప్తావా చెప్పవా?
ఇంట్లో ఎక్కువ కాబట్టి ఆమె ఇంట్లోకి ఇచ్చింది అన్న.
అరే అవు, నువ్వైతే నాకు ఒక మాట చెప్తున్నావు ఇట్లా మళ్ళీ అమ్ముతున్నాను మళ్ళీ చెప్పింది ఆ మాట ఆమె?
చెప్పాలి, ఒక మాట చెప్తే అయిపోవదా harika? నువ్వు కూడా అంత ప్రేమతో నీ సెట్లో ఎందుకు చేసినావు?
చెప్పారికా?
కాదు తరుణ్, ఇప్పుడు నువ్వు కాకపోతే ఎవరున్నారు చెప్పు. నువ్వు అంటే అర్థం చేసుకుంటావా? నువ్వు ఇచ్చింది గిరి పెట్టినా దాంట్లో తప్పుందా?
అరే నేను అర్థం చేసుకుంటా అంటే నువ్వు అన్ని అమ్మేసే వస్తావా? అది నన్ను కూడా అమ్మేస్తావా ఏంది రేపటి రోజు?
నిన్నెందుకు అమ్మేస్తా చెప్పు?
నేను అర్థం చేసుకుంటున్నా నీకు అంటే నీకు అర్థం చేసుకొని తప్పు పని చేస్తున్నాను నేను.
నేను నిన్ను అర్థం చేసుకుని నేను తప్పు పని చేస్తున్నా ఇట్లా అర్థం కూడా చేసుకుంటలేవు. అది జస్ట్ రింగ్ నన్ను అర్థం చేసుకుంటావనే నువ్వు ఇప్పించిందా పెట్టినా, వేరే ఎందుకు పెట్టాలే?
నేను అవన్నీ అంటలే harika. అవు ఎందుకు పెట్టినావు అది? పోయి పోయి రింగ్ ఎందుకు పెట్టినావు?
నాకు ఎమర్జెన్సీ ఉండే, పైసలు అవసరం ఉండే,
నువ్వు ఎమర్జెన్సీ ఉంటే నాకు అడగవచ్చు కదా, నేను ఇస్తా కదా నీకు పైసలే, నీకు ఇయ్యలేనా ఇప్పటిదాకా? నువ్వు మళ్ళీ ఎన్ని అడుగుతా నీ చిన్ననే ఇయ్యలేనా?
ఇచ్చిను ఇచ్చిను.
మళ్ళీ దానికి ఎందుకు పెట్టినావు అది? అది పెట్టమని ఎవరు చెప్పిర్రు? ఓరు అని చెప్పిరా చెప్పు, ఇది నేర్పించిరా, ఇది పోయి పెట్టు అని.
ఎవరు ఎందుకు నేర్పిస్తారు? నేర్పిస్తా నేను నేర్చుకున్నా నాన్న.
నేను ఇప్పి ఇప్పించి నెల కూడా కాలేదు కదా మళ్ళా.
సరే పోనీ సారీ వదిలే, తెచ్చుకుంటా.
ఏం సారీ, నాకు ఇప్పుడు అది కావాలి. నన్ను ఎన్ని పైసలు పెట్టినావు?
ఇప్పుడు నువ్వు సారీ చెప్తే రింగ్ వస్తుందా harika?
సరే రింగ్ రింగ్ ఇచ్చినావుగా, రింగ్ ఇచ్చినావు, ఎన్ని ఇచ్చిండు పైసలైనా?
నేను పోయి తెస్తావు నువ్వు. నేను
రింగు పెట్టినావు, పైసలు ఎన్ని ఇచ్చిండు?
అన్ని కథలు ఇక నువ్వు రింగ్ పెట్టనట్టు ఆయన చెప్పినట్టు.
ఏ అన్న నీకేం కావాలి ఇప్పుడు? ఆమె రింగ్ కావాలి అంతేనా?
రింగు కావాలి, రింగ్ ఆమె చేతికి ఉండాలి, నేను వెళ్ళిపోతా అంతే. లేదంటే ఆడికి పోయి నేను పైసలు కట్టుకొని నా రింగు తెచ్చుకుంటా. నేను ఆమె చేతికి వేసినా చేతికే ఉండాలి అంతే, అది
చేతికి వేసినా చేతికి ఉండాలి.
అంతే. నేను ఇప్పించిన రింగే, మళ్ళీ వేరే వేరే కూడా కాదు.
నేను పెట్టుకొని అయినా నేను రింగ్ ఇప్పటి నుంచి
పెట్టుకోకు, అది తెచ్చి కడి నాకు సాటిస్ఫాక్షన్ అని ఉంటుంది.
సాయంత్రం తెస్తాం.
సాయంత్రం కాదు దా, ఇప్పుడు పోదాం దా, పోయి కనుక్కొని వద్దాం దా.
ఏ నీకేం కావాలన్నా రింగ్ కావాలి. నీ రింగ్ నీకు నీ రింగ్ నీకు కావాలా?
అవును కావాలి.
తీసుకో, నీ రింగ్ నువ్వు పెట్టుకో.
నువ్వు ఎడికెళ్ళి తెచ్చినావు? నువ్వు ఎడికెళ్ళి తెచ్చినావు?
గిరి పెట్టాను కాడికి తెచ్చిన
ఏడగిరి పెట్టినావు అంటే మీరంతా ముగ్గురు దొంగలే ఒక మాటకి.
తీసుకొని ఇగో ఆమె పెట్టింది. ముగ్గురు దొంగలు
మళ్ళా
నేను పెడితే వాళ్ళు నువ్వు బాధపడతావని వాళ్ళు తీసుకొని వచ్చిర్రు.
అవు పైసలు ఇచ్చినా?
ఎంత ఇచ్చినాం నీకు ఎందుకన్నా?
పైసలు లేదు.
నీ రింగ్ కావాలని ఇచ్చినాం అంతే, ఇక
తీసుకో
ఈ రింగు కావాలని నేను అడుగుతలే స్పందన, ఆమె చేతికుండే బయటికి వచ్చింది.
తీసుకో. ఆ సరే మళ్ళీ పెట్టామె చేతికి పట్టు చేయబట్ట harika.
నేను వీళ్ళు గిరి గిరే మెట్లే, వీళ్ళు పిచ్చని చేస్తుర్రు వీళ్ళు.
బక్రా బక్రా బక్రా.
కొట్టు ఇంకా రెండు కొట్టు.
దవడలు పగలగొట్టు, మొత్తం పగలగొట్టు.
వీడియో వీడియోని ఏమంటలే, తన్ను తింటున్నా.
ఆ, ఎందుకు వీడియో ఆన్ చేస్తా?
తర్వాత వీడియో అయినాక చెప్తా.
ఆ, కాదు, అవసరమా నీకు అది రింగుతుంది మా దాంట్లో? ఆ?
రింగుతో ఆడితే నా ప్రాణంతో ఆడినట్టు సమా ఏమంటారు, ఈక్వాలిటీ అన్నమాట.
ఆ, ఆ.
అందుకే ఆడినా.
అంటే కష్టపడి రూపాయి రూపాయి జమ చేసి ఇప్పించిన కదా, వాల్యూ తెలుస్తలేదు. ఆ, ఆ.
నెక్స్ట్ నేను సంపైపోతా.